ఇప్పుడు ఫ్యాక్టరీ డైరెక్ట్ ప్రొడక్ట్స్ నేరుగా మీ ఇంటికే. ఖచ్చితమైన క్వాలిటీతో పాటు 30 to 50% తగ్గింపు. 350కి పైగా నిత్యావసర వస్తువులను హోల్సేల్ ధరల్లో పొందండి. mavenspick.com లో షాపింగ్ చేయండి. మీ డబ్బులను ఆదా చేసుకోండి.
కల్పన గారు, life style seems to be the biggest culprit ఇప్పుడు. ఎందుకంటే ఒకప్పట్లాగా క్రమశిక్షణ లేదు, బయాలజికల్ క్లాక్ ఫాలో కావడం లేదు.
అవునండి
అంటే సూర్యాస్తమయం తర్వాత 5-6 గంటల వరకు తిరుగుతూనే ఉంటున్నాం. అసలు 5-6 గంటలేంది, ఇప్పటి జనరేషన్ అయితే 2-3 ఉదయం ఎప్పుడో సూర్యుని చూడకుండానే ఉండే మానవులు కూడా ఉంటున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ జీవన శైలి డిజార్డర్స్ బాగా పెరగటానికి కారణం ఏంటండి?
సార్, మనం లాస్ట్ 30-40 ఇయర్స్గా మన జీవన శైలిలో చాలా మార్పులు వచ్చాయి. మీరు ఇప్పుడు చెప్పినట్టు లేట్ పడుకుంటున్నారు, లేట్గా లేస్తున్నారు. అంటే we are not living in harmony with the nature. దీని ఎఫెక్ట్ మన శరీరంపై పడుతుంది, మన దోషాలపై పడుతుంది. సో ఇవి చాలా అంటే చిన్న చిన్న సమస్యలు అయినటువంటి ఇండైజెషన్, ఎసిడిటీ, ఇరిటబుల్ బవల్స్, వీటినే కాదు సీరియస్ సమస్యలు అయినటువంటి Asthma కానీ, thyroid కానీ, డయాబెటీస్ కానీ, లేదా ముఖ్యంగా మనకి స్ట్రెస్ రిలేటెడ్ హైపర్ టెన్షన్ కానీ, ఇవన్నీ వీటన్నిటి హార్ట్ డిజార్డర్ కానీ, ఆహారపు అలవాట్లతోటి చాలా జీవనశైలిలో మార్పులు వచ్చాయి.
ఈవెన్ హైపర్ టెన్షన్తో హార్ట్ ప్రాబ్లమ్స్,
వీటితోటి ఈ diseases బారిన పడుతున్నారండి.
ఈవెన్ మానసిక రుగ్మతలు కూడా కారణం అంటారు లైఫ్ స్టైల్ కదా, యాంగ్జైటీ ఇవన్నీ.
అవునండి, దోషాలు మానసిక దోషాలను కూడా పెంచుతున్నాయి. సో ఇవి మన జీవితం మీద చాలా ప్రభావం చూపిస్తున్నాయండి. ముఖ్యంగా మనం ఈ జీవనశైలి వ్యాధులకి కారణాలు చూసుకుంటే, ఒకటి మన పద్ధతి మారడం, అంటే మనం జీవిత అంటే మన అలవాట్లు పూర్తిగా మారిపోయినాయి. ఇది ఒక కారణం అవుతుంది. ఎనీ రకమైన శరీర క్రియల్లో జరుగుతున్నటువంటి imbalances, any physiological imbalances, and మన వ్యక్తిత్వం ఒకటి, అంటే ఏదైనా వ్యక్తి కనుక ఇప్పుడు వాళ్ళు బాగా యాంగ్జైటీకి లోనయ్యే వాళ్ళు ఉంటారు, ఆర్ వాళ్ళ బేసిక్ పర్సనాలిటీయే కొంచెం యాంగ్షియస్గా ఉండే స్వభావము, స్ట్రెస్ ఎక్కువ తీసుకునే స్వభావము. కొంతమంది కొంచెం బయటికి స్ట్రెస్ ఎక్స్ప్రెస్ చేయరు, డిప్రెషన్లో ఉంటారు. ఇలాంటి పర్సనాలిటీ కూడా వాళ్ళ యొక్క ఈ శరీర రుగ్మతలకు మెయిన్ కారణం అవుతుందండి. ఈ మూడు కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి అని.